అందరికీ నమస్తే. నేషనల్ మెడికోస్ ఆర్గనైజేషన్ మరియు సుశ్రుత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఏపూర్ గ్రామ పంచాయతీ గూడూరు మండలంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం అనేది జరిగింది. అయితే గత పదిహేను ఇరవై రోజుల కాంచెలి ఏపూర్ గ్రామ వాస్తవ్యులు తీవ్రమైన జ్వరాలతో, అంటే వైరల్ ఫీవర్స్ మరియు జాయింట్ పెయిన్స్, జనరలైజ్డ్ అంటే శారీరకంగా వాళ్ళ వీక్నెస్ ఉందని తెలిసి ఊరంతా మొత్తం మంచాన పడ్డారని చెప్పేసి మన వాల్యానంద స్వామీజీ వారు, తర్వాత మాజీ సర్పంచ్ అనే మన వారు మాకు తెలియజేయడం జరిగింది. తర్వాత మా రామన్న, వీళ్ళందరూ తెలియజేయడం మూలంగా ఏం చేశామంటే ఈ ఏపూర్ గ్రామ పంచాయతీలో మెడికల్ క్యాంప్ నిర్వహించాలని చెప్పేసి మన ఈ గ్రామ ప- గ్రామ పంచాయతీ పెద్దలతో వాళ్ళ యొక్క సహకారంతో ఈ యొక్క ఏపూర్ గ్రామ పంచాయతీ మెడికల్ క్యాంప్ అనేది మేము నిర్వహిస్తున్నాము. సో చాలామందికి ఏంటంటే ఇక్కడ తీవ్రమైన కీళ్ళ నొప్పులు, తర్వాత మెడ నొప్పులు, తర్వాత తలనొప్పి ఆ, మరియు జ్వరాలు, అందరూ మంచాన పడి ఉన్నారు. సో ఈ సాధారణమైన అంటే ఊర్లో తొంభై శాతం ప్రజలకి ఇవే ఆ, లక్షణాలు ఉన్నాయన్నమాట. సో we వీరందరికీ కావాల్సినటువంటి యాంటీబయాటిక్స్ మరియు నొప్పి నివారణ మందులు, తర్వాత ఇతరత్ర మందులు, మల్టీవిటమిన్ అంటే బలానికి సంబంధించినవి కానీ, తర్వాత బొక్కల బలానికి సంబంధించిన కాల్షియం టాబ్లెట్స్ కానీ అందరికీ ఈ నేషనల్ మెడికోస్ ఆర్గనైజేషన్, మానుకోట medical college students వారి ఆ, ఆధ్వర్యంలో, సుశ్రుత ఫౌండేషన్ వారి సహకారంతో ఈ యొక్క ఏపూర్ గ్రామ పంచాయతీలో ఆ గ్రామ పెద్దల సహకారంతో మేము ఈ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము.
సుశ్రుత ఫౌండేషన్ మరియు నేషనల్ మెడికల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మరి మా గ్రామానికి మరి డాక్టర్ రవీందర్ గారు మరి ఇక్కడున్న గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నైంటీ పర్సెంట్ పీపుల్స్ మరి విషజ్వరాన్న బారిన పడి మరి అవస్థలు పడుతూ ఉన్నారు. ఇటు విషయాన్ని మరి డాక్టర్ గారికి చెప్పడంతో మరి అతను చొరవ చూపి మరి డాక్టర్లను తీసుకొచ్చి మరి మా గ్రామానికి మరి ఇక్కడున్న ఆ, ఆరోగ్య రీత్యా టెస్టులు చేసి దాదాపుగా ఒక రెండు లక్షల పైచిలుకు రూపాయల మందులు తీసుకొచ్చి మరి సహకారంతో ఇవాళ మంచి <clears throat> నాణ్యమైన వైద్యాన్ని ఇవాళ మమ్మల్ని అందిస్తూ ఉన్నారు. కాబట్టి మా గ్రామ పక్షాన, మా గ్రామ ప్రజల పక్షాన మరి సుశ్రుత ఫౌండేషన్ మరియు ఈ మెడికో ఆర్గనైజేషన్ మరియు ఇక్కడ మాకు సేవలు అందించడానికి విచ్చేసిన మరి డాక్టర్లందరికీ కూడా మేము కృతజ్ఞత తెలియపరుస్తూ మరి వాళ్ళకు ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నేషనల్ మెడికల్ అసోసియేషన్ మరియు సుశ్రుత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఏపూర్ గ్రామంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. జరిగిన గత కొద్ది రోజుల నుంచి ఆరోగ్యరీత్యా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి మేము ఈ క్యాంపు నిర్వహించడానికి గల కారణము, ప్రస్తుతం ఉన్న తరుణంలో ఈ వాతావరణం చూస్తే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ ఎక్కువ వ్యాధులు వస్తున్నాయి. ప్రజలు బయటికి వచ్చి చూపించుకునే వాళ్ళ ఆర్థిక స్తోమత సరిపోక ఇంట్లోనే ఉండి అవి జాయింట్ ఎర్థ్రోసైట్స్ కూడా దారితీస్తుంది. దానికోసం మెడికల్ స్టూడెంట్స్ అయినటువంటి నా సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరు ముందటికి వచ్చి మెడికల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మనం వెళ్ళి చేద్దామంటే మేము సుశృత ఫౌండేషన్ గారు డాక్టర్ చౌకీదార్తో కలిసి ఈ యొక్క క్యాంప్ని నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నట్టయితే ప్రజలకు కావాల్సింది ఉచిత విద్యా, వైద్యం. విద్య అనేకమైనటువంటి గవర్నమెంట్ స్కూళ్ళలో పొందుతున్నారు. కాకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో పోవడానికి ప్రజలు వెనకాడుతున్నారు. కాబట్టి ఇట్లాంటి ఒక క్యాంపును తీసుకొచ్చి మారుమూల ప్రాంతాలలో, అంటే ఆదివాసీ బిడ్డలు, గిరిజన బిడ్డలు ఎక్కువ ఉన్నటువంటి మన మానుకోట జిల్లాలో ఏపూర్లో బాగా ప్రభావితం కనిపించింది కాబట్టి మేము ఇక్కడ మెడికల్ క్యాంపు నిర్వహించాము. దీనికి సహకరించినటువంటి మెడి ఏపూరు గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే చిన్న వయసులోనే వాళ్ళ భవిష్యత్తుని పేద ప్రజల మధ్యలో స్పెండ్ చేయాలన్న ఆలోచన వచ్చినటువంటి నా సోదరి సోదరి మెడికల్ వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.